సంతనూతలపాడు మండలం మద్దులూరు గ్రామ పార్టీ ఆత్మీయ సమావేశాల కార్యక్రమంలో పాల్గొన్న సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి శ్రీ బిఎన్ విజయ్ కుమార్ మరియు రాష్ట్ర టీడీపీ సెక్రటరీ అడకా స్వాములు, మండల పార్టీ అధ్యక్షుడు మద్దినేని హరిబాబు, గ్రామ పార్టీ అధ్యక్షుడు ఫణీంద్ర, నువ్వుల మీరయ్య, ఈఎక్స్ ఎంపీటీసీ మాలకొండయ్య, రావులపల్లి సురేష్ మరియు గ్రామ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధికంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయని, అదేవిధంగా టీడీపీలోని నాయకుల మధ్య ఉన్న అలాంటి సమస్యలను పక్కన పెట్టి గెలుపునకు కృషి చేస్తేనే ప్రజలకు న్యాయం చేయనవుతామని తెలిపారు.
తెలియజేస్తున్నాం. అదేవిధంగా
రాష్ట్ర పరిస్థితులు అత్యంత దయనీయంగా మారిపోతున్నాయని, ఇటువంటి సమయంలో రాష్ట్ర పగ్గాలు చంద్రబాబు చేతికి వస్తేనే పాలన గాడిన పడుతుందని చెప్పారు.
అదొకటి. పోతే కాలువ ఎక్స్టెన్షన్ అంటే ఆల్రెడీ కనెక్షన్ ఉంది రైతులకి. అక్కడ ఎక్కడ వరకు కలిసిందో అక్కడ వరకు ఆ కాలువను ఎక్స్టెన్షన్ చేస్తే కనీసం మన మండలంలో కన్నా నీళ్లు సకాలంలో అందుతున్నాయని.
టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించాలని విజయ్ కుమార్ విజ్ఞప్తి చేశారు.
కాబట్టి దాన్ని కూడా చేయడానికి అది గవర్నమెంట్ పాలసీ కాబట్టి గవర్నమెంట్ ఏ విధమైన దాని మీద మనం ఫైట్ చేసి తీసుకోవాల్సిన అవసరం, దానికి విజయ్ కుమార్ గారు మనకు భరోసా కూడా ఇస్తారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు మన పార్టీకి ఇవన్నీ ప్రచారం చేసి మనం అత్యధికంగా ఓట్లు సంపాదించడానికి ప్రయత్నం చేయాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు మాలకొండ గారిని మాట్లాడాల్సిందిగా కోసం ఎవరు ఎప్పుడు వచ్చినా ఏ చిన్న ఫోన్ చేసినా మేము అందుబాటులో ఉండి మీ అందరికీ తెలుసు, మీ అందరికీ సహకారం అందిస్తున్నామని దాన్ని అన్ని గుర్తుపెట్టుకుని దానికి ఏదో లేనిపోయిన అపోహలు పుట్టించి రాజకీయాలు ఏదో చేస్తారని మాత్రం అనుకోవద్దు. మీ అందరికీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం. మీరు చిన్న ఫోన్ చేసినా మీ కాడికి వస్తాం. ఆ సమస్య ఏదన్నా మేము పరిష్కారం చేయడానికి మా వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా మన గ్రామస్తులందరికీ తెలియజేస్తున్నాం. ఇప్పుడు మన రాష్ట్ర సెక్రటరీ అడకా స్వామి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కూడా డొంక సరిగా లేదు కాబట్టి ఆ డొంకలన్నీ కూడా సక్రమంగా చేయించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. కానీ మనం ఇన్ని కోరికలు కోరుతున్నాం. ఇన్ని కోరికలు కోరేటప్పుడు మనోళ్ళ సుమారు 500 ఓట్ల పైన మెజార్టీ కనుక గెలవగలిగితే ఒకసారి అందరూ కూడా చప్పట్లు కొట్టమని చెప్పండి, చప్పట్లు కొట్టాలి అందరూ. ఈ కోరికలన్నింటినీ కూడా మనం నిలదీసి అడుగుతానికి అవకాశం ఉండేది. మనం కోరికలు కోరేటప్పుడు దానికి తగ్గటువంటి ప్రతిఫలాన్ని కూడా ఓట్ల రూపంలో మనం ఏ రోజైతే చూపించగలుగుతామో ఆ రోజు మనం అనగలుగుతాము. ఈ విషయాన్ని అందరూ కూడా దృష్టి పెట్టుకొని ఎలక్షన్ రోజు కూడా ఒక సైనికుడిలాగా పోరాటం చేయగలిగితే మన పంచాయతీ మీద 500 ఓట్లు తీసుకురావడం పెద్ద సమస్య కాదు. మీ అందరూ కూడా ఇది మనసులో పెట్టుకొని అందరూ కూడా సమిష్టిగా కృషి చేయాలని నేను కోరుతున్నాను.
ఎలక్షన్ నుంచి మన నియోజకవర్గంలో లోకల్గా ఉండి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసింది ఒక బిఎన్ విజయ్ కుమార్ గారే. ప్రతి ఎలక్షన్కి ఒక అభ్యర్థి మారుతున్నాడు అవతల. కానీ ఈ నియోజకవర్గాన్ని కనిపెట్టుకొని అభివృద్ధి సంక్షేమ పథకాల్లో అందించడంలో ప్రజలకి ముందున్నాడు. సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఈ ఊర్లో వాటర్ ట్యాంక్ కట్టించింది. అంతకుముందు నీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు గ్రామంలో ఉన్నవాళ్ళు. వాటర్ ట్యాంక్ కట్టించాడు, సీసీ రోడ్డు ఇచ్చాడు. సీఎం రిలీఫ్ ఫండ్ మన ఊర్లో చాలా మంది అనారోగ్యంతో బాధపడుతూ వాళ్ళ హాస్పిటల్లో వాళ్ళ ఖర్చులకి సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేయించాడు. ఎన్నో అభివృద్ధి అనేంతర కారణాల వల్ల కొన్ని ఇబ్బందుల వల్ల ఓడిపోయాడు. ఈసారి ఖచ్చితంగా విజయ్ కుమార్ని మన నియోజకవర్గంలో 20,000 మెజార్టీతో గెలిపించాలి. మనకి తమనం చెంచైకి వచ్చింది, అదే మెజార్టీ రాబోతుంది. అందరికీ అందించింది మన తెలుగుదేశం ప్రభుత్వం. ఇటువంటి మనల్ని మన నియోజకవర్గాన్ని కనిపెట్టుకున్న ఎమ్మెల్యే మనకు దొరకడు. అందుకని మనం జాగ్రత్తగా కష్టపడి ప్రతి కార్యకర్త పనిచేసి మనం విజయ్ కుమార్ని గెలిపించవలసిన ఆవశ్యకత ఉందని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
చేసిన మండల అధ్యక్షుడు హరిబాబు గారికి, అదేవిధంగా మన ముఖ్య విచ్చేసిన ఎస్ ఎన్ పాడు బిఎన్ విజయకుమార్ గారికి, పార్లమెంట్ మీడియా కోఆర్డినేటర్ సురేష్ గారికి, మేడే గారికి, గ్రామ పార్టీ ప్రెసిడెంట్ గారికి, తదితరులకు పేరు పేరున కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఇక్కడికి విచ్చేసిన కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం ఆడపడుచులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మరి మనకి ఇంకా ఎలక్షన్ 36 రోజులు మాత్రమే ఉంది. ఈ 36 రోజులు మనం ఎలా పోరాటం చేయాలి దాని మీద మనము ప్రతి గ్రామంలో తిరుగుతూ ఈ ఆత్మీయ సమావేశం పెడుతూ ముందుకు వెళుతున్నాము. మరి ఈనాడు మనకు రాజధాని లేదు, పోలవరం ప్రాజెక్టు పక్కపోయింది, ఇలాంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా చెప్పుకుంటూ చాలా ఉన్నాయి. మరి ఈనాడు వాలంటీర్ వ్యవస్థ మీరు అందరూ కూడా చూశారు. ఒక రాజకీయంగా ఆ యొక్క సైకోజానికి ఉపయోగపడుతుంది. మన సిటిజన్ ఫర్ డెమోక్రసీ వాళ్ళు ఈ విధంగా వాలంటీర్లు చేస్తున్నారు, వాళ్ళని ఎలా పట్టుకట్టేయాలని చెప్పిన రిపోర్ట్ ఇస్తే దానిలో భాగంగా వాళ్ళని తొలగిస్తే వాళ్ళు ఏ విధంగా పెన్షన్ కానీ ఏ విధంగా ఇవ్వవద్దు, వాళ్ళు నెక్స్ట్ ఆఫ్టర్ ఎలక్షన్లో వాళ్ళు పాల్గొనకూడదని మనకి ఈసీ ఆదేశించినారు. దాని ప్రకారము ఈ రోజున వాళ్ళు మనమేదో తీసేసాము, మనమేదో చేసుకొని మన పార్టీ పైన మన నాయకుల పైన బురద అది మంచి పని కాదు. మనము మన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు అయితేమి, మన నాయకులైతేమి ఒకటో తారీఖు పెన్షన్ గ్రామ సచివాలయంలో సుమారు 20 మంది ఉద్యోగులు ఉన్నారు. ఆ ఉద్యోగుల ద్వారా ప్రతి ఇంటికి తిరిగి ఇస్తే సరిపోతుందని మనం చీఫ్ సెక్రటరీ మన నాయకులు ఇవ్వడం జరిగింది కంప్లైంట్. అలా కాకుండా వాళ్ళు వేరే విధంగా చేస్తూ మన మీద బురద చల్లబడుతున్నారు. సుమారు ఇవాళ రాష్ట్రంలో 7,963 వారెంట్లు రాజీనామా చేశారు. ఈ రాజీనామా చేస్తున్న కొంతమంది ఆ పార్టీ కోసం చేయడం లేదా మీతో రాజీనామా చేసి కొంతమంది మన ముందుకు వచ్చి, ఎందుకంటే మన చంద్రబాబు ఈ వాలంటీర్ వ్యవస్థని నేను కొనసాగిస్తాను, ఎవరికి ఇబ్బంది లేకుండా ఈనాడు నెలకు 5,000 రూపాయలు ఇస్తున్నారు, కానీ మనం వస్తే సుమారు నెలకి వాళ్ళకి 50,000 రూపాయలు సౌకర్యం కొనసాగుతుందని చెప్పి కూడా అనౌన్స్ చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో మనం ఏ గ్రామంలో ఉద్యోగాలు కూడా వాళ్ళని సమన్వయంగా మనం మలుచుకొని ముందుకు వెళ్ళాల్సింది కూడా మీ అందరూ కూడా మనం చేస్తున్నాము. మరి ఈ రోజున
రైతులకి నీటి ఇబ్బందులు పోతాయని చెప్పారు. ఇంతకుముందు ఎప్పుడో మనము మద్దులూరులో వాటర్ ట్యాంక్ బాగా ఫ్లోరైడ్ ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు వాటర్ ట్యాంక్ కట్టమంటే ఆ రోజు చాలా మంది వచ్చి, అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కమ్యూనిస్టులు కూడా వచ్చి అడిగారు, ఇక్కడ చాలా ఇబ్బందికరంగా ఉంది, మీరు ఈ వాటర్ ట్యాంక్ కడితే చాలు, మేము మిగతా ఏం కట్టక్కర్లేదు, మేమంతా ఒకటి కూడా అడగమని చెప్పారు. ఆ రోజు వాటర్ ట్యాంక్ కట్టాము. సరే, ఈరోజు ఆ వాటర్ ట్యాంక్ సరిపోవడం లేదు, ఇంకా కావాలని కూడా అడుగుతా ఉన్నారు. సో ఇవన్నీ బాగానే ఉన్నాయి, కోరికలు బ్రహ్మాండంగా ఉన్నాయి, మనం చేయాల్సినవి కూడా అవసరం ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. ఇవన్నీ చేయాలంటే ఫస్ట్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా, ఇవన్నీ కావాలి చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, మాకు ఇంకా గట్టిగా చేయాలంటే మేము ఎమ్మెల్యే కావాలా. ఫస్ట్ ఈ రెండు పనులు జరిగితేనే మనం అనుకున్నవన్నీ జరుగుతాయి. అంటే ఇక్కడ మీ అందరు కలిసి పనిచేసి తెలుగుదేశం పార్టీకి భారీ మెజార్టీ వస్తేనే కదా ఇవన్నీ జరిగేది. సో అందుకని నేను అనేది ఏంటంటే చిన్న చిన్న సమస్యలు పెట్టుకొని ఎలక్షన్స్ 35 రోజులు ఉన్నా కానీ చిన్న చిన్న గొడవలు పెట్టుకుంటే మనం ఏం అంటే మనం అనుకున్నట్టు ఏమి జరగవు. ఏదంటే మాటలు చెప్తే, ఏంటంటే మంత్రాలు చెప్తే కాయలు జరగవు, మీరు మాటలు చెప్తే ఓట్లు రావు. మనందరూ కలిసి పనిచేయాల్సి వచ్చే విషయం మీ అందరు గుర్తించాలి. ఒకటి ముఖ్యంగా మీరు గమనించాల్సింది అంటే, రోజు 3 సంవత్సరాల నుంచి జగన్ ప్రభుత్వం వేస్ట్, పనికిమాలోడు, అరాజకీయాలు జరుగుతూ ఉన్నాయి, ఈ అభివృద్ధి లేదు, IT ఉద్యోగాలు లేదు అన్నీ చెప్పారు. అవన్నీ బ్రహ్మాండంగానే ఉన్నాయి. కానీ అవన్నీ జరగాలంటే ఇక్కడ మీ అందరు కలిసి పనిచేసి మంచి ఓట్లు వేస్తేనే అవన్నీ జరిగేది. ఇంట్లో కూర్చొని అరుచుకుంటే ఏం కావు. అందుకని ఇప్పుడు ఎలక్షన్ 35, 30, 40 రోజులు ఉంది. ఈ ఊరు తెలుగుదేశం పార్టీకి మంచి పట్టున్న ఊరు. మీరు గ్యారంటీగా 500 పైచీలకు మెజార్టీ తీసుకుంటారు.
ఒకటి నేను మీ అందరికీ తెలియజేసేదంటే, ఉండేది ఎలక్షన్ 30-40 రోజులు.
ఏముంది, ఏ రోజు పెట్టుకుందాం ఏందనేది ఒక మైలు తెలుసుకుందాం.
ఆ 40 రోజుల్లో ఈ చిన్న చిన్న సమస్యలు మనం అందరూ అడ్జస్ట్ కావాలి. ఇక్కడ మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటిదంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా.
ఎవరికి ఏం చెప్పలేదు, మేమేదో మామూలుగా వచ్చాము మేము.
మీరు ముఖ్యమంత్రి కావాలంటే చిన్న చిన్న సమస్యలు ఎగో ప్రాబ్లం ఉంటే మీరు సరి చేసుకొని పార్టీ కోసం పనిచేయాలి.
అది
లేకపోతే ఇక ఎలక్షన్ అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత, మేము గెలిచిన తర్వాత మీకేం ఇబ్బంది లేదు.
రండి.
మీరు ఎన్ని రోజులైనా ఏమన్నా కావాలనుకుంటే ఫైటింగ్లు చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు.
హలో,
దాన్ని మేము కూడా చూసుకుంటా ఉంటా ఉన్నాం. కానీ 40 రోజులు చాలా important. Chandrababu Naidu
అదేనా వస్తే ఏ రోజు పెట్టుకుందాం ఏందని పోయినా మాట్లాడుకోవడానికి.
hello sir, anything urgent sir in meeting, I call back after half an hour.
ఎవరు వాళ్ళు?
అవును సార్, ఓకే.
మద్దులూరు వాళ్ళు ఇద్దరు మాట్లాడుకున్నారు. వాళ్ళు ఈ రోజు రేపు వాళ్ళది,
సో అందుకని నేను మీ అందరికీ మనవి చేసేది ఏంటిదంటే, పరిస్థితులు గమనించుకోండి.
మనదేం మాట్లాడలేదు. ఎవరు వాళ్ళు మాట్లాడుకోవడం వాళ్ళు వచ్చి ఏం మాట్లాడతారు.
ఒకటే ఒకటి, మళ్ళీ ఇంకోసారి జగన్ వస్తే ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. మనమందరం ఇద్దరు కూర్చొని ఎలక్షన్ టైంలో కలిసి పనిచేసి వచ్చే ఓట్లు లేకపోతే మనమంతా ఇంట్లో కూర్చొని మాట్లాడినట్టు కాదు, మనం కృషి చేసినట్టు కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వాళ్ళు పగలే కావాలన్నారు, పగలైతే మనకు నైట్ కావాలి. నైట్ అయితే అందరికీ
అందుకని రాష్ట్ర పరిస్థితి తెలుసు, ఏంటిది ఈ 5 ఏళ్ళు ఏమేమి జరిగాయో తెలుసు, ఎన్ని ఇబ్బందులు పడ్డామని తెలుసు.
ఒంగోలు కూడా ఏడే ఉన్నాడు.
దానికి మనకు ముందున్న మొదటి కర్తవ్యం ఏంటిదంటే తెలుగుదేశం ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలి.
10 నిమిషాలు. సరే.
దానికి చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న గొడవలు అవన్నీ పక్కన పెట్టి ఈ 30 రోజులు ప్రభుత్వం కోసం పనిచేయాలి, ప్రభుత్వం రావడానికి కోసం పనిచేయాలని ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నా. ఇప్పుడు కాకపోతే ఇంక ఎప్పుడు చేస్తాం? చంద్రబాబు నాయుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత చేస్తామా ఏంటిది? ఇంట్లో కూర్చున్న తర్వాత చేయాల్సిన టైం ఇది. ఈ సమయం చేయకపోతే తర్వాత ఏం చేసినా కూడా వేస్ట్, ఎందుకు టైం వేస్ట్. సో అందుకని నేను చెప్పేది ఏంటంటే 5-6 సంవత్సరాలకి ఎలక్షన్స్ ఎప్పుడు వస్తానే ఉంటాయి, అవి మామూలుగా తెలుసు. కానీ ఇది మామూలు ఎలక్షన్లు కాదు, ఇది ఒక ప్రత్యేకమైన పరిస్థితిలో ఉన్న ఎలక్షన్స్. ప్రతి ఒక్కరు మీరు అన్ని గమనించి ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కావాలి. ఈ రెండు కావాలంటే మీ ఊర్లో బ్రహ్మాండమైన మెజార్టీ తేవాలా, బ్రహ్మాండమైన మెజార్టీ తేవాలంటే మీ అందరూ కలిసి పనిచేయాలా. ఉత్తగా ఒంగోలుకి వచ్చి మా ఊర్లో 600 సార్ ఏం పని లేదు మేము కొట్టుకుంటా ఉన్నాం, మెజార్టీ అయితే ఓట్లు ఆడిపోవని చెప్తే మనం వినడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. అందుకని ఇది మంచి ఊరు, ఈ ఊర్లో ఇంకా ఉన్నదానికన్నా ఎక్కువ ఓట్లు తెచ్చుకుంటే మిగతా ఊర్లో ఎక్కడైనా తక్కువ ఉన్నా కానీ మనకి కాంపన్సేట్ అవుతాయని ఈ సందర్భం తెలుసు. అందుకని దయవుంచి తెలుగుదేశం పార్టీ కోసం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం ప్రతి ఒక్కరు ఈ 30 రోజులలో అందరూ కలిసి పనిచేసి భారీ మెజార్టీ తీసుకొని రావాలి. ఒకటి నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ మీరు అందరూ ఓట్లు వేస్తారు, అది కాదు. ఇక్కడ లీడర్లు అనేది వాళ్ళు ఓట్లు వేయడానికి ప్రతి లీడర్లు ఎందుకు అవుతారు? 10 ఓట్లు వేయించే వాళ్ళే లీడర్లు. అందుకని మీ అందరు కలిసి ఉంటే ఇతర కులాలు బీసీలు ఎస్సీలు ఇక్కడ గట్టిగా ఉన్నారు, పట్టుదలలో ఉన్నారు, అందరు కలిసి ఉన్నారు. మనం కూడా సరే వాళ్ళు చెప్పిందంతా వాళ్ళు కూడా పట్టుదలలో ఉన్నారు. ఈసారి కూడా వాళ్ళని కన్విన్స్ చేసి 2 ఓట్లు వేయించుకునే దానికి ఆస్కారం ఉంటుంది. మనమనే తనుకుంటా ఉంటే వాళ్ళు కూడా అంత సీరియస్గా, వీళ్ళకే అంత చిత్తశుద్ధి లేదు, వాళ్ళు వాళ్ళే తనుకుంటున్నారు, అరుచుకుంటున్నారు, ఇంకా మనకెందుకు అనే ఆస్కారం. అందరూ కట్టికట్టుగా ఉంటే మీ 10 ఓట్లు తీసుకొని రావచ్చు, 10 ఓట్లు అడగవచ్చు, ప్రజలు కూడా వినడానికి సిద్ధంగా ఉంటారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంతకన్నా ఎక్కువ చెప్పేది ఏం లేదు. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈసారి తెలుగుదేశం రాకపోతే చాలా ఇబ్బందికరమైన విషయం, అది గమనించుకోండి. రేపు మీరు ఏం చేసుకోవాలన్నా కానీ మన గౌరవం నిలబెట్టాలి. ఫస్ట్ పార్టీ వస్తేనే కదా మీ గౌరవాలన్నీ నిలబెట్టేది. పార్టీ రావాలంటే అందరూ కలిసి పనిచేసి ఓట్లు వేసి గెలిపియాలి. అప్పుడే అసలే మన సంతనూతలపాడు అంటే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో 20 ఏళ్ళు ఇక్కడ ఎమ్మెల్యేని గెలవలేదు అనేది ఆయన మనసులో ఉంది. అంటే మీరు ఎంత చెప్పినా కానీ మాటలు బాగానే ఉంటాయి కానీ గెలిపియకపోతే ఏం అందరూ ఏదో మాటలు చెప్తున్నారు, వీళ్ళంతా పెద్ద పనికొచ్చే వ్యవహారం కాదు, మాటలు ఎక్కువ పని తక్కువ అనుకుంటాడు ఆయన కూడా. సో మనం కూడా ఏదైనా గట్టిగా పనులు చేసి అడగాలంటే రేపు గెలిచి సార్ 20 ఏళ్ళ నుంచి రాని తెలుగు సంతనూతలపాడు తెలుగుదేశం పార్టీ ఈరోజు మేము కష్టపడి గెలిపించాము, మీరు మాకు మద్దతు ఇవ్వాలి, మేము గట్టిగా అడగచ్చు, అంతే కదా. సో అందుకని మీరు ఖచ్చితంగా కలిసి పనిచేసి చేయాలని నేను మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. దాని తర్వాత ఇంకొకటి ఏంటిదంటే ఈరోజు కొన్ని విషయాలు గమనించండి. ఇప్పుడు చెప్పుకున్న పనులన్నీ చేయడానికి చాలా ఈజీ, అదేం పెద్ద విశేషమేం కాదు. అది గవర్నమెంట్ వచ్చి మనం వస్తే అది మీకు చెప్పిన పనులు పెద్ద అసలు మనకు గవర్నమెంట్ వస్తే ఇవన్నీ చిన్న చిన్న పనులే. రెండో విషయాన్ని నేను మీ అందరికీ తెలియజేసేది ఏంటిదంటే ఇక్కడ 500 కన్నా ఎక్కువ మెజార్టీ ఖచ్చితంగా రావాలా, అప్పుడే మీ అందరూ కలిసి పనిచేసినట్టే లెక్క అని నేను మీ అందరికీ మనవి చేస్తాను. రెండో విషయానికి వస్తూ ఉంటే కొంతమందికి అనేక సమస్యలు చెప్తా ఉన్నారు. సమస్యలు కాదు, తప్పుడు ప్రచారాలు. ఏంటిది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అని వస్తే వాలంటీర్లు ఉండరు, లేకపోతే ఇంటింటికి వచ్చి పెన్షన్లు ఇయ్యరు, ఇలాంటివన్నీ మీరు అనుకుంటున్నారు. అంటే మీరంతా కొద్దిగా మామూలు జనాలు కొన్ని నేను తిరుగుతూ ఉంటే ఒకరు వచ్చి అడుగుతున్నారు, ఏం సార్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే పెన్షన్లు ఇయ్యరంట కదా అని ఒకడు అడిగాడు. నేను తిరుగుతూ ఉన్నా కదా, అంటే ఎవడో చెప్తేనే కదా అవన్నీ.
టీవీలో చూపించారు.
సో మీ అందరూ ఏంటంటే కలిసి కట్టుకుంటే 10 మందికి ఏముండవు అని చెప్పాలి
వాళ్ళు టీవీలో అటు బొమ్మను చూపిస్తున్నారు కాబట్టి ఇట్లా తెలుసుకుంటున్నారు.
అవన్నీ. సో అవన్నీ ఏంటంటే నేను వాస్తవాలు చూస్తూ ఉన్నా. ఒకటి ఏంటిదంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే 4000 రూపాయలు పెన్షన్, ఆయన జూన్లో ఎప్పుడో ప్రమాణ స్వీకారం చేస్తాడు. చేసిన వెంటనే ఆ నెలకి 4000 రూపాయలు, ఈ 3 నెలలకి 1000 1000 1000 ఒకే రోజు 7000 రూపాయలు ఇస్తాడని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. సో అది మనం జనాల్లోకి తీసుకుని వెళ్ళాలి.
రెండో ముఖ్యమైన విషయం ఏంటిదంటే బీసీలకి 50 ఏళ్ళు అయితే 4,000 రూపాయలు పెన్షన్ అన్నారు. అది చాలా మంచి స్కీము. ఎందుకంటే పెన్షన్ అంటే 4,000 అంటే చిన్న పని కాదు కదా, అది ఒకటి. రెండోది ఏంటిదంటే చంద్రన్న బీమా ఇంతకుముందు 5 లక్షలు ఇచ్చారు. ఎంతోమంది పొరపాటున చనిపోతే చాలా కుటుంబాలు దానివల్ల లాభం పడ్డారు. సో ఇది ఈసారి 10 లక్షలు ఇస్తానన్నారు. అది చాలా ముఖ్యం. ఎందుకంటే బీల్దారు మేస్త్రి కానీ ఎవరైనా కుటుంబ యజమాని ఎక్కడైనా యాక్సిడెంట్లు చనిపోయినా కానీ మనందరం సానుభూతి బలంగా కానీ డబ్బులు అయితే ఎంతవరకు ఇస్తాం, అందరి దగ్గర 1 లక్ష ఎంత ఇస్తాం. ఈసారి ఒక 10 లక్షలు అంటే ఒక కుటుంబం మీద పడుతుంది. చాలా మంచి స్కీమ్, అది మనం ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి. అదే కాకుండా నీటి సమస్య అన్నారు. నేను ఒకటి చెప్పేది ఏంటిదంటే తెలుగుదేశం ప్రభుత్వం వస్తే నీటి సమస్య ఖచ్చితంగా తీరుతుంది. ఎందుకంటే మేనిఫెస్టోలో వాళ్ళు చెప్పారు, ప్రతి ఇంటికి ఇంటింటికి కొలాయి. కొలాయి అంటే ఉత్త కొలాయి బిగించారు కదా, కొలాయిలో నీళ్ళు కూడా రావాలి. కొలాయి అంటే దాని తగ్గట్టు ట్యాంకు, పైప్ లైన్లు, వాటర్, దాని కనెక్షన్ జరుగుతాయి. అందుకని మీరు ఈరోజు అడిగారు, అది పెద్ద పనేం కాదు. వచ్చిన వెంటనే ప్రభుత్వం పాలసీయే కాబట్టి అందరికన్నా మీరు గట్టిగా అడిగారు కాబట్టి వచ్చే ఏదైనా ఫస్ట్ 10 ఊళ్ళలో మీ ఊరు కూడా పెట్టి తొందరగా నీళ్ళు ఇచ్చే సమస్య తీరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా మా విషయానికి వస్తే ఇక్కడ మీరు ఇక్కడ అన్ని చూడండి, ఒక 70% అభివృద్ధి మేమున్న టైంలోనే జరిగింది. అక్కడ మంచి సిమెంట్ రోడ్ వేసాము. మీరేం మా దగ్గరకు వచ్చి మమ్మల్ని ధర్నా ఏం చేయలే. ఇక్కడ సిమెంట్ రోడ్లు ఏమైనా ఆర్ఎన్ రోడ్డు మన ప్రభుత్వం వచ్చింది కానీ మీరు బాగా ఓట్లు వేసారు కాబట్టి వేసేసాము సిమెంట్ రోడ్డు, అది గుర్తు పెట్టుకోండి. దాని తర్వాత ఇంతకుముందు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు స్కూల్లో కూడా రూమ్లు గీమ్లు కట్టాను, ఆ విషయం కూడా గుర్తు చేస్తున్నా. ఎస్సీ కాలనీలో, బీసీ కాలనీ అనేక సిమెంట్ రోడ్లు వేసాము. దాని తర్వాత మద్దులూరులో వాటర్ ట్యాంక్ సమస్య ఉంటే వాటర్ ట్యాంక్ అప్పుడు 58 లక్షలతో కట్టి వాటర్ ట్యాంక్ కట్టింది కూడా మనమే అనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తాము. సీఎం రిలీఫ్ ఫండ్ అడిగిన వాళ్ళకి అడిగినట్టు చాలా వరకు ఇంటింటికి వచ్చి మనం ఇచ్చిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నా.
అడిగాము, అదేం పెద్ద శాంక్షన్ కాలేదు, చేస్తా ఉంటాం.
ఇవన్నీ ఎందుకంటే చెప్పుకునే దానికి చాలా ఉన్నాయి.
కానీ మళ్ళీ ఏం లేదా ఉంటే సార్
మనము జనాన్ని కన్విన్స్ చేసి ఓట్లు వేయించుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకని నేను ఒకటే ఒకటి కోరేది, మీ అందరూ ఐక్యతగా ఉండి గట్టిగా భారీ మెజార్టీ ఈ ఊర్లో రావాలని సందర్భంగా తెలియజేస్తున్నాను.
అది ఇస్తే సార్.
ఈ ఊర్లో ఎవరెవరు పనిచేస్తున్నారో, నేనేం కొత్త ఈరోజేమి నాగార్జున మాదిరి వచ్చి అందరి పరిచయ కార్యక్రమాలు పెట్టుకోవటం లేదు. మీ అందరితో పరిచయాలు ఉన్నాయి, మాకు ఎవరెవరు ఏంటిదో మాకు అన్ని పూర్తిగా విషయాలు తెలుసు, ఏమి ఇబ్బంది లేదు. పనిచేసిన వాళ్ళు, కష్టపడిన వాళ్ళు అందరికీ తగిన ప్రాధాన్యత ఇస్తామని సందర్భంగా తెలియజేస్తూ మీరు గట్టిగా పార్టీకి పనిచేయండి. దానికి తగ్గట్టు మేము కూడా మీ అందరికీ సహకరిస్తాము. కొన్ని విషయాలలో అక్కడక్కడ కొన్ని తప్పులు జరిగిన మాట వాస్తవమే, అవన్నీ సరిదిద్దుకొని, ఎందుకంటే పూర్తి అవగాహన ఉంది కాబట్టి చేస్తున్నాం. ఒకటి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇచ్చేది ఎందుకంటే పార్టీ కోసం కష్టపడ్డారు, ఖచ్చితంగా వాళ్ళ ప్రాధాన్యత వాళ్ళని ముందు మంచిగా చూసుకుంటామనే సందర్భంగా తెలియజేస్తాం. ఎందుకంటే ఈ ఎలక్షన్లో కష్టపడితేనే కదా, ఈ 4 సంవత్సరాలు మాటలు చెప్పి ఈ ఎలక్షన్లో కష్టపడకపోతే టైం వేస్ట్. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎంత కష్టపడినా టైం వేస్ట్. ఎందుకంటే ఆ ఎలక్షన్ అయిపోయిన తర్వాత చేసేది ఏంటి? ప్రజలు సేవ చేయటమే మన వంతు, అంతకంటే ఇంకేం లేదు. అందుకని ఎలక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ 40 రోజులు 30 రోజులు గట్టిగా కష్టపడమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మద్దులూరులో ఎప్పుడు రాని మెజార్టీ ఇక్కడ వస్తుందని నాకు నమ్మకం ఉంది. మీ అందరూ చేస్తారని నాకు కూడా నమ్మకం ఉంది. మీరు ఖచ్చితంగా చేసి ఒక సంతనూతలపాడు మండలంలోనే భారీ మెజార్టీ ఉంటే అడిగే హక్కు ఉంటుంది. మా ఊర్లో ఈ మెజార్టీ తెచ్చాము, ఏంటి మాకెందుకు రోడ్డు పెట్టలేదు, నీళ్ళు తాగేందుకు ఇలేదు, ఇది ఎందుకు చేయలేదు, అది ఎందుకు చేయలేదు అడిగే హక్కు ఉంటుంది. చేసే బాధ్యత కూడా మాకుంటుంది. కాబట్టి మీరు మంచి మెజార్టీ తెచ్చి రాబోయే కాలంలో మీరు అడిగేది అడగండి, మేము చేయగలిగిందంతా ఖచ్చితంగా చేసి పెడతామని సందర్భంగా తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలా, దాన్ని తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేయాలా, సైకిల్ గుర్తుకు ఓటేయాలంటే విజయ్ కుమార్ ఓటేయాలా. మీ అన్ని చేసిన తర్వాత మనం అన్ని పనులు చేసుకోగలమని సందర్భంగా అది గుర్తుపెట్టుకొని ఇక్కడ ఎవరితో అన్నా మనము కొద్దిగా తగ్గంగా కలిసి పనిచేయాలంటే అది నా కోసం కాదు, హరిబాబు కోసం కాదు, మీరే కోసం కాదు. ఇది చేసేది ఏంటంటే చంద్రబాబు ముఖ్యమంత్రి చేయడానికి మేమంతా అవసరం ఉంటే ఒక మెట్టు తగ్గుతున్నాం అంటే అది వ్యక్తిగత కోసం కాదు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి అది గుర్తు పెట్టుకొని మీరు ముందుకు సాగాలని. వచ్చేది మన ప్రభుత్వమే. మీ అందరూ కలిసి పనిచేసి ఈ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి మీరు కూడా కష్టపడ్డారనేది మనకు కూడా, అంటే మనకు కూడా ఉండాలి కదా, చంద్రబాబు నాయుడు నా వంతు నా పాత్ర కూడా ఉంది అనేది చేసుకొని ఖచ్చితంగా మీ అందరూ ఆయన ముఖ్యమంత్రి కావటం ఖాయము. మద్దులూరులో కూడా మీ పాత్ర అంటే ఏంటిది, మంచి ఓట్లు వేసుకొని భారీ మెజార్టీ తెస్తే అది మనం చేయగలిగింది. అంతకంటే చంద్రబాబు నాయుడు మనం ఏం చెప్తాం, ఓట్లు మంచిగా వేయడమే మనం చేయగలిగింది. అది ఖచ్చితంగా చేయాలని అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజల్లో స్పందన చాలా అద్భుతంగా ఉంది. ఉన్నదానికన్నా చాలా భారీ మెజార్టీతో గెలుస్తామని పూర్తి నమ్మకం నాకు మా క్యాడర్కు ఉన్నదని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకటి రెండు విషయాలు ఏంటిదంటే, చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య కాలంలో కొన్ని అనౌన్స్ చేసిన స్కీమ్స్ జనాలలో బాగా వాళ్ళు ఆకర్షించబడుతున్నారు ఆ స్కీమ్లకి. ముఖ్యంగా ఏంటిదంటే బీసీలకి 50 ఏళ్ళకే పెన్షన్ అనేది 4,000 రూపాయలు అనేది మేము తిరుగుతూ ఉంటే జనాలలో బాగా దాని గురించి చాలా సంతోషంగా ఉంది. అదే కాకుండా చంద్రన్న బీమా ఇంతకుముందు 5 లక్షలు ఇచ్చేవారు, ఇప్పుడేమో ఈ ప్రభుత్వం ఏమి ఇవ్వటం లేదు. వాళ్ళు 10 లక్షలు ఇస్తానని చెప్పేది చాలా మందిలో అది చాలా బాగుందనేది అనుకుంటా ఉన్నారు. అదేవిధంగా స్త్రీలకు బస్సు ఫ్రీ, దాని తర్వాత 3 సిలిండర్లు ఫ్రీ, దాని తర్వాత 15,000 ప్రతి ఒక్కరికి. ఈ జగన్ ప్రభుత్వం ఇంటికి ఒకరికే ఇస్తున్నారు, వీళ్ళైతే ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి ఒకరుంటే 15, ఇద్దరుంటే 30,000, నలుగురు ఉంటే 45,000 అనేది బాగా వెళ్తున్నది. దాని తర్వాత ఆడపడుచులకు కూడా 60 ఏళ్ళ లోపల 18 ఏళ్ళు దాటిన వాళ్ళకి 1500 ఈ నెలకి ఇస్తాననేది కూడా స్త్రీలలో చాలా సంతోషంగా ఉంది. దాని తర్వాత వాలంటరీ వ్యవస్థని కూడా సాగిస్తామనే దాంట్లో అందరూ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రతి పెన్షన్లు ఇప్పుడు మాదిరి ఎప్పుడు వస్తాయో కూడా తెలియదు. ఆ పెన్షన్లు 10వ రోజు వస్తాయా, 12వ రోజు వస్తాయా అనేది జనాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే 1వ తారీఖున ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇస్తారని చెప్పిన దానికి జనాలందరూ ప్రజలు చాలా హర్షణీయంగా ఉన్నారు. చూస్తూ ఉంటే ప్రజల ఆదరణను చూస్తూ ఉంటే, వైసీపీ ప్రభుత్వం మీద వ్యతిరేకత చూస్తూ ఉంటే, తెలుగుదేశం ప్రభుత్వం భారీ మెజారిటీతో 150 సీట్లు వస్తాయనేది పూర్తి నమ్మకంగా ఉంది. సంతనూతలపాడు కూడా బ్రహ్మాండమైన మెజారిటీ, ఊహించని మెజారిటీ వస్తుందని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.